హాయ్ హలో నమస్కారం, welcome to our channel Sindhu daily vlog mix channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసుకున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే నా వీడియోస్కి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, సో that నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ఈరోజు thursday అండి. ఈరోజు నేను మా ఫ్రెండ్ కలిసి బాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం అండి బాబా టెంపుల్కి అయితే వెళ్ళడము. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ బాబా టెంపుల్ అనేది లేదండి. మామూలుగా మేము వెంకటేశ్వర స్వామి అండ్ దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్ళున్నాము. బట్ నాకు బాబా అంటే చాలా ఇష్టం అండి. నేను thursday thursday బాబా టెంపుల్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. సో అందుకే మా ఫ్రెండ్ అడిగాను. తనేమో నాకు తెలియదు ఫస్ట్ అని చెప్పింది. బట్ వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి మరీ తెలుసుకుంది. సో అందుకే ఈరోజు మేము మార్నింగ్ కాదండి ఈవినింగ్ వెళ్ళాలి అనుకుంటున్నాము. అది కూడా ఎందుకు అంటే మార్నింగ్ కంటే ఈవినింగ్ బాబా టెంపుల్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో అందుకే నేను మా ఫ్రెండ్ ఫిక్స్ అయ్యి మరీ వెళ్తూ ఉన్నాము. ఈరోజు పల్లకీ సేవ కూడా ఉంటుంది అంట. బట్ అది మేము చూడగలుగుతామో లేదో అక్కడికి వెళ్ళేంతవరకు చెప్పలేము. ఎందుకంటే మేము ఎగ్జాక్ట్గా బాబా టెంపుల్ ఇక్కడ ఉంది అని తెలుసు కానీ ఎలా వెళ్ళాలో అని మాత్రం తెలీదు. సో వెళ్ళి ఒకసారి చూడాలన్నమాట ఎంత టైం పడుతుందో.
నా నా హెచ్డిఎఫ్సి నెట్ బ్యాంకింగ్ది పాస్వర్డ్ మర్చిపోయాను. అస్సలు గుర్తు రావట్లేదు ఏది పెట్టాలో. ప్రీవియస్గా లెవెన్ ఉండేది, అది పెట్టి.
ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. టైం చూసి ఎగ్జాక్ట్గా సిక్స్ అవుతుంది. సో మేము అక్కడికి వెళ్ళేంత వరకు అంటే మేమంతా ఇంకా ఎక్కడుందో ప్లేస్ వెతుక్కుంటూ వెళ్ళాలి కదా. సో వెళ్ళే వరకు ఎంత టైం అవుతుందో తెలియదు అనమాట.
ఇలా హాయ్ చెప్పు, సే హాయ్. అబ్బా ఈరోజు ఎంత బాగుంది తెలుసా క్లైమేట్, చల్లగా క్యూట్ క్యూట్గా.
హాయ్. టేస్ట్ బాగుంటుంది.
ఎక్కడికి వెళ్ళినా దొందు దొందే.
ఇది చూసారా, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. లోపల చాలా బాగుంటుందంట. బట్ ఇది మా ఏరియాకి దగ్గరే కాబట్టి ఇంకెప్పుడైనా వెళ్ళొచ్చులే. ఇప్పుడైతే అక్కడ టైం అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా చూసుకొని వెళ్దామని లోపలికైతే వెల్ వెళ్ళలేదండి. మా ఫ్రెండ్ ఇట్లా తీసుకెళ్ళిపోతూ ఉంది. సో వెళ్తూ ఉన్నామండి. ఇంకా చాలా లాంగ్ ఉందంట, బట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పారు. ఇంకా ఆటోకి ర్యాపిడో వీటన్నిటిలో వెళ్ళేదానికంటే ఇట్లా నడుచుకుంటూ వెళ్తేనే బెస్ట్, టెంపుల్కి వెళ్ళిన పుణ్యమైన వస్తుందని చెప్పి నేను మా ఫ్రెండ్స్ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం.
మందారం చెట్లు కూడా ఉన్నాయి చాలు మనకి.
ఇంకా కొంచెం దూరం నడవాలి టెంపుల్కి
కానీ అక్కడ ఫ్రెష్ ఎయిర్ వచ్చింది అబ్బా
కదా.
అమ్మయ్య, ఫైనల్లీ బాబా ప్లేస్కి అయితే వచ్చేసాము. మాకు ఇప్పుడు చాలా ప్రశాంతంగా మేము గాలి పీల్చుకుంటున్నామండి. ఎందుకంటే మేము భయపడుతూ వచ్చాము. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే బయట ఎవరు మనుషులే కనిపించడం లేదండి. అక్కడో ఎక్కడో ఒక చోట ఒక్కరో ఇద్దరో మాత్రమే కనిపిస్తున్నారు. మా ఫ్రెండ్ ఒక పక్క భయపెడుతూ నన్ను ఇంకా భయపెడుతూ ఉంది. సో ఇద్దరం మాట్లాడుకుంటూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ అయితే వచ్చేసాము.
ఇది అటే సాంబార్
టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదిగో బాబా టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంది కదా, గురువారం కదా, సో బాబా అంటే వస్తూనే ఉంటారు జనాభా. సో రాగానే ఇంకా నేను మా ఫ్రెండ్ కలిసి ఇక్కడ కొంచెం వాటర్ కాలు కడుక్కొని నీళ్లు పైన చల్లుకొని అయితే
సాయిబాబా బ్రెడ్ కదరా. కాకపోతే ఈ వీక్ డబ్బులు వేసేసి నెక్స్ట్ వీక్ వద్దామా?
ఇంక ఇక్కడ బాబానే కాదండి, మన శివయ్య కానీ దుర్గామాత కూడా టెంపుల్స్ కూడా ఉంటాయంట. సో అవన్నీ అయితే మనం ఈరోజు దర్శించుకొని అయితే వెళ్దాము, చూస్తూనే ఉండండి. ఇక్కడ నాగమ్మ దగ్గరికి అయితే వచ్చామండి. ఫస్ట్ నాగమ్మ చుట్టూ దర్శించుకొని ఆ తరువాత
ఏంటి కిందన
ఏంటి? బ్రహ్మాణ్యం స్కందదేవం గుహమమల గుణం రుద్ర తేజస్వరూపం సేనాద్యం తారకజ్ఞం గురుమచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూర ధ్వరరథ సహితం దేవదేవం సమామి నమామి.
సారీ అండి, నా తెలుగు చూసి దర్చుకోకండి. నాకు తెలుగు వచ్చు కానీ మా ఫ్రెండ్కి రాదండి. సో తను నన్ను చదవమని చెప్పింది, సో నేను అందుకే చదివాను. అది కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించినా కానీ ఏం కాదు, నన్ను క్షమించేసేయండి. ఇప్పుడైతే అమ్మవారి చుట్టూ, నాగమ్మ చుట్టూ ప్రదక్షిణ ఏమంటారు తిరుగుతున్నాం అనమాట. సో మూడు చుట్లు అయితే తిరగాలి కదా, మూ సో తిరుగుతూ ఉన్నాము. నేను మా ఫ్రెండ్ కలిసి తిరుగుతూ ఉన్నాము. నేను తిరుగుతూ ఉంటే మా ఫ్రెండు బ్యాక్ కెమెరా పట్టుకొని వీడియో తీస్తూ ఉందన్నమాట. సో టెంపుల్ కంటే ఏంటంటే చాలా ప్రశాంతత కోసం వస్తాం కదా మనము.
ఎప్పుడూ రూమ్లోనే ఉండి ఉండి ఒక్కసారిగా ఇలా గుడికి రాగానే ఈ ప్రశాంతమైన వాతావరణం చూసి నాకు నా ఫ్రెండ్కి చాలా సంతోషం వేసిందండి. మామూలుగా ఏంటంటే చాలామంది ఉంటారు. ఎప్పుడైనా ప్రశాంతమైన వాతావరణం కావాలి అనుకున్నప్పుడు ఇలా టెంపుల్కి రండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది గుడి అంటేనే కొంచెం బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎప్పుడైనా పీస్ఫుల్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా టెంపుల్కి రండి, కొంచెం పుణ్యము వస్తుంది, అలాగే ప్రశాంతత కూడా దొరుకుతుంది.
పోయి సింధు పైన దాని మీద దాని మీద పోసి అప్పుడు కింద పోయి. ఇంకా ఈరోజే స్టార్ట్ చేసింది తను. ఇక్కడ పోయి అక్కడ పెట్టేసి చంప సైడ్కి.
ఇంకా శివయ్య చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నాము నేను నా ఫ్రెండ్ కలిసి. ఇక్కడ అందరూ తిరుగుతూ ఉన్నారు దేవుడి చుట్టూ. సో మా ఫ్రెండ్ అయితే నన్ను వీడియో తీస్తూ ఉందండి పాపం వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు బాబా దగ్గరికి అయితే వచ్చేసాము. స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్తూ ఉన్నాము నేను మా
సింధు నీకు నచ్చింది కదా? అట్లు పద. మహారాజ్ కీ జై. ఇక్కడ దండం పెట్టుకో పాదాలకి, వీడియో చూద్దాం.
ఇక్కడ బాబా పాదాలకి దండం పెట్టుకుంటూ ఉన్నామండి. అక్కడ బాబాని అలంకరిస్తూ
వసంత బాలపెంచలయ్య సాయి సుమన్ సాయి సుమన్ సింధు
వసంత నామదేవత్యः బాలపెంచలయ్య నామధేయస్య సాయి సాయి సుమన్ నామధేయస్య సింధు నామదేవత్యः ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం రాజముఖే సర్వత్ర దిగ్విజేతా ఫలసిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం.
లక్ష్మీరాష్ట్రయాముఖేదయ మాసకం ప్రజాపతి సుందరశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.
భద్రం పట్టేయద్దు. బాబా అయితే చాలా బాగున్నారు. ఇక్కడ పూజారి గారి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు ఒక్కొక్కరుగా. సో వాళ్ళకి నైవేద్యంగా ఇలా కొబ్బరి అరటిపండు ఇస్తూ ఉన్నారు. నేను మా ఫ్రెండ్ కూడా చూస్తూ ఉన్నాము పూజారి గారి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్దాము అని చెప్పి. ఇంకా
ఉందమ్మా పల్లకి వరకు.
ఇక్కడ చుట్టూ బాబా ఫోటోలు అయితే ఉన్నాయండి. బాబాకి సంబంధించినటివి, ఆయన చేసిన దానాలు అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ బాబాకి అలంకరించే బట్టలండి, ఒక షెల్ఫ్లో ఉంచున్నారు. ఇప్పుడు లోపలికైతే వెళ్ళామండి. ఇది ఏంటో నాకైతే తెలీదు, మీలో ఇదేంటో నాకు తెలియదండి నిజంగా. మీకు తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. సో దీని చుట్టూ మేము ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. లోపల మంట ఉంటుందండి, నిప్పు ఉంటుందన్నమాట. సో అందులో మనం తెచ్చిన ఏమైనా వస్తువులు, కొబ్బరి కానీ ఇంకేవేవో తెస్తూ ఉంటారు, అవి తెచ్చి లోపల వేస్తే అవి విభూదిలాగా అవుతాయంట. సో మనం విభూది పెట్టుకుంటుంటాం కదా బాబాకి, అదే కదా ఎక్కువ ఇంపార్టెంట్.
చాలా బాగుంది కదా, మీకు నచ్చింది కదా?
నాకు చాలా బాగా అంటే వచ్చేసామన్నా.
ఆ, లేకపోతే నువ్వు డిసప్పాయింట్ అవుతావు.
ఓకే, అవును, అయినా మనం ఏం లేకపోయినా బాబా ముందు ఇచ్చాడు.
ఉమ్.
ఇది రాలేదే నీదేనా? అమ్మ వచ్చింది. ఇది ఒకటి తీసుకుంటావా?
ఉమ్, బాగుంది.
కొంచెం తీసుకుంటావా?
నిన్న నువ్వు
కొంచెం అంటే ప్రసాదాలు కదా వీడియో కోసం.
నేను తిన్నాను.
అన్నీ చూసిన తర్వాత గుడిలో కాసేపైనా కూర్చొని వెళ్ళాలి అంటారు. కొంచెం నైవేద్యం కూడా తినేసి వెళ్తే మంచిది అంటారు. సో అందుకే నేను మా ఫ్రెండ్ అక్కడ కూర్చొని ప్రశాంతంగా బాబా ఎదురుగా కూర్చొని అక్కడ అందరూ కూర్చొని వాళ్ళు అక్కడ చెప్పే మంత్రాలు అవన్నీ చదువుతూ ఉన్నారు. మేము కూడా కాసేపు ప్రశాంతంగా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ టైం దానిలోకి వెళ్ళ వెళ్దాం దా.
వెళ్దాం.
అక్కడ చూడు మండుతున్నట్టుంది కదా. ఇంకా నవగ్రహాల దగ్గరికి అయితే వచ్చేసామండి. నేను మా ఫ్రెండు నవగ్రహాల చుట్టూ తిరిగితే చాలా మంచిదంట కదా. మనకేమైనా దరిద్రం ఉన్నా కానీ శని శని ఉన్నా కానీ నవగ్రహాల చుట్టూ తిరిగితే అవి పోతాయి అని నమ్ముతూ ఉంటారు కదా.
కుమార్ నామధేయస్య వైష్ణవి నామధేయస్య సహ కుటుంబ ధ్రువ నామధేయస్య సహ కుటుంబానాం సహ సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలయోగక్షేమస్థైర్యధైర్యజయ అభయాయ సరోగ్యైశ్వర్యాభివృద్ధి
ఎక్కడైనా కూర్చున్నానా?
ఉమ్.
మీలో ఎవరికి గుడిలో పులిహోర అంటే ఇష్టమో కింద కామెంట్ అయితే చేయండి. నాకు గుడిలో పులిహోర అంటే చాలా ఇష్టము. ఇంకా నైవేద్యం తినేసి రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.